ఈరోజు క్రిస్మస్ ధ్యానం. యోసేపు నిద్ర మేల్కొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొనెను. మత్తయి ఒకటి ఇరవై నాలుగు. ఆ ప్రకారము చేస్తే మరియను అవమానపరచడానికి తనకు అవకాశమున్నా యోసేపు నీతిమంతుడు కాబట్టి ఆ పని చేయలేదు. అలాగని ముందుకు వచ్చి ఏం జరిగిందో తెలుసుకునే ధైర్యం అతనికి లేదు. అందుకే యోసేపు ఒక ప్రణాళిక వేసుకుని దాని ప్రకారం మరియను విడిచిపెట్టేద్దామని అనుకున్నాడు. కానీ దేవుని దూత అతనికి కలలో మరియను చేర్చుకోవడానికి భయపడవద్దని చెప్పాడు. అలా చేస్తే మనుషులు ఏమనుకుంటారో అని భయపడకుండా దేవుని మాట ప్రకారం ఆయనకు విధేయత చూపి మరియను చేర్చుకున్నాడు. ప్రజలకు భయపడి మీ సొంత ఉద్దేశాల ప్రకారం చేయాలని భావిస్తుంటే దేవుని ఉద్దేశాల ప్రకారం చేయడానికి వెనుకడుగు వేయకు. ప్రార్థన. దేవా, మీ మాట మా సమస్త భయాలను తొలగించి మీ ఆజ్ఞల ప్రకారంగా చేసేటట్టుగా మమ్మల్ని ధైర్యపరచునుగాక. ఆమేన్. నేటి సూక్తి: మనుషులు ఏదో అనుకుంటారని భయపడితే దేవునికి భయపడలేం, విధేయత చూపలేం.